మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుంది అమ్మా బొమ్మ నడుస్తుంది ఏం కాదు అరుపులు బొమ్మ నడుస్తుంది చూడు రై గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం ఫట్ స్వాహ చెప్పు రై రాంబాబు నీకు రాను రాను పిచ్చి పట్టుద్దామని భయంగా ఉంది ఏంట్రా ఇదంతా కాదమ్మా ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా ఒరేయ్ రాంబాబు, పగలంతా నీ గోల్ సరిపోయింది. రాత్రిపూట అంతా మనస్తత్వపు పొడుకోనిరా. అబ్బా, నేను చెప్పేది నిజమమ్మా. నా మాట నమ్ము. ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి. నోర్ చెప్తాడంట. సౌమ్యకి. వాళ్ళు కూడా నేను పిచ్చాడ అనుకోTANKA. అమ్మా, నోర్ పుస్త పడుకో. అమ్మా, దణ్ ఏం చేస్తావే? మళ్ళీ బయకు వచ్చేస్తుంది. కాడదా. వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు రది. నా కర్మ. అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు తిట్లు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ స్వాట్లాడు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మిమిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచావు నేను ఎవరో ఓ లక్ష్మి అది ఫిగర్ కాదు లక్ష్మి నువ్వేంటి అడుక్కు తినేద చేతిలో చెప్పా గోరింటాకు అది ఆడళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా ఎన్నో మగాడని ఎవరన్నారు అంటావా నిన్ను నీకంత సీను లేదు వెళ్ళి గోరింటాకు పెట్టించుకోమ్మగారు వదిలిపెట్టి నువ్వు వచ్చి చెప్తా చెప్పు ఈ గోయిందాకు మందారంలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగ్గు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాం రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండిందనుకో అనుకోవడం ఏమిటి గ్యారంటీగా పండుతుంది నువ్వేనా పెళ్ళారి అయిపోతావు కావాలంటే పెట్టి టెస్ట్ చేసుకో అడుగు మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పదా మీ అమ్ముంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటుకెక్కేద్దాం పదా రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ముంటే బయటికి రారా ఇదిగో దమ్ము జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేనన్నది అన్నది ఆ చర్చ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరూ లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు నా సైట్ గురించి వాళ్ళిద్దరూ లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చిన ఇలాంటి బ్రహ్మంతా ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే వెతుకు ఇచ్చన గట్టిగా పట్టుకో పట్టేనంటే సినిమాట్ ఊడిపోద్ది ఏం పరవడు హ్ అలా పడిపోయి ఉంటాడు నా కాళ్లు పట్టుకుని లాగించాలక మళ్ళీ జారిపోయారంటావా చెత్త చెత్త ఏందులో నాశనం చేసారు సర్కా నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లే ఇంకా నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేస్తులే ఉన్నాడు ఆ నీ కొడుకు నా కుత్రన అटकेకించాడు ఇంకా చూస్తాండి ను వెక్కు ఆ ఎక్కుతర్మ మళ్ళీ పోదాం సరే ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితేనే గోరింటాకా కరివేపాక నీ చేతి గోరింట రే రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన ఎక్కువ నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడవే పద ఒకసారి నా లక్ష్మి వైపు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా దాంతో చెప్పాను

ఇప్పుడు ఏ ఆ రోజు రాంబాబు రెచ్చిపోయినాయి రెచ్చి చాలా అచ్చా దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా Hmm? Hmm? अच्छा ंग नहीं अबे वो बड़ी नहीं तेरी साले <laughs> साल सचिन तेंडुलकर बौंड्री की नहीं <laughs> साले संजा चे लुच्छा

હું નારાલ તો બતાલે નહી નારાલ તી તારું મેં ચાહી તે લગા છે વાહ આ બહુ ફરાલા આ બહુ ફરાલા બુજે જોયા બોલ દેલા બોલ દે તે ગાતે તે કી તલયા એ દેવ નારાલ બોલ દે નતું ને నా చేతుల్లో వీడు చచ్చాడు జనార్థం సేటు గంగారాం జనార్దన్ సేటు మీదకి ఎక్కి నువ్వేం చేస్తున్నావు క్లోజ్ మీ శత్రు నా చేతుల్లో చచ్చాడు ఓం చచ్చిపోయాడు ఏ గంగారాం ఎందుకు చంపేశావు అతనికి బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాడిని చంపేశాడు మరో పక్క పంపులు బిల్డప్ ఈ రోజు ఎవరు తదిరం అయి అడుగుదాం అడుగుతాం పంపులు గారు ఇవాళ తత్తిరం ఎవరికి పెడుతున్నారు అయ్యా అంటే ఇవి తత్తిరం ఏర్పాటు కావా నిశ్చితార్థానికి తదినానికి తేడా తెలియని వాడివి నీకెవరిచ్చారా పోలీసు ఉద్యోగం ఈ వాళ్ళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మంచి మాట అది సరే ఈ టీవీఎస్ ఎక్కడిది వన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానుక నీకు ఇచ్చి చేద్దాం మావా ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నా అవే మాట్లాడు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బు మనిషిను కానీ ఏంటా సౌండ్ పిడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గంట ఉరికి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను అనవసరంగా మెలకు వచ్చేసింది మావా ఇదేంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉండి ఇది ఏంటి అని అడగడానికి లేదురా ఇది తుపాకీలో ఉండే తోటరా రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా గన్ను ఎవరు పేల్చారు మేం బేసలే సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది టూటా బయటికి ఎలా వచ్చింది అయ్యో అమ్మా అబ్బా చెల్లికి తాళం మేము ఎలా పేలుస్తాం గన్ను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అరావతరంగా నన్ను పాదీ పాదీ నీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్రపొట్టి రేపు కలుద్దాం గుడ్ నైట్ అదే ఆ అబాబు అది తీసుకో థ్యాంక్ యూ వాళ్ళు నీ సంగతి వాళ్ళు దీన్ని పేల్చాక తెలిసిందా పోలీసు ఏంటి రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా పొద్దున్నే వాళ్ళ సంగతి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్స్తారు Mmm. Ha. Uh. Hey. Uh. Uh. Ha. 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 Ha నిన్నే నిన్న కల్లో కూడా నువ్వేను రాంబాపు ఇది కల కాదు ఆ కల కాదు నేను గంగారాంని నువ్వో నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ నన్ను కూడా మర్డర్ చేస్తావేమో చెయ్యను నిన్ను ఒకటి అడగాలి అలా అయితే ఆ అడిగేది ఏదో అక్కడి నుంచి అడుగు రే మర్యాదగా నువ్వు దగ్గరకు వస్తావా లేక నేనే లోపలికి రానా ఆ వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను వస్తానా గంగారం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరిగదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ హైదరాబాద్ కి ఎలా వెళ్లాలో చెప్పు హైదరాబాద్ హత్య చేయడానికి కాదు అర్జెంట్ గా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబాగా వాడేవాడు అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు రే నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫట్ స్వాహ వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తా అన్నమాట యు రా సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లే ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఎక్కడ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది అక్కడి నుంచి పర్లాంగ్ బస్ స్టేషన్ గుడ్ వెరీ గుడ్ ఓం ఫట్ గంగారాం వెళ్ళదు గంగారాం వెళ్ళిపోదు గంగారాం నన్ను ఇలా ఉరికంపలో ఇరికించి నువ్వు మాత్రం స్టైల్ గా ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా గంగారాం గంగారాం ఒరే కోలా నోకరాదు లేవండ్రా పిలిచేది మిమ్మల్ని రా పోతల నిద్రపోతే రండి రాంట్రావి కోస మేకల తోకపీకి కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఆ బొమ్మని అదే ఆ గంగారమ్మకండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు బొమ్మ ఆ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవరు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు నడిచ కొంచెం నడిచే ఒరేయ్ వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతా వెంట్రా ఆపో అక్కడికే బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కి వెళ్తాన్నాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరిగొస్తుంది హాయిగా పడుకోమ్మా రామాను పడుకుందా పడ నీ యా నేను మీద కూర్చుకోలేంట్రా 爸。<laughs> నువ్వు నా తలలా నిమురుతూ ఉంది నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా లక్ష్మి ఓ మంచి పాట పాడవా ప్లీజ్ పాట పాడాలా ఓం బగ బుగే బగిని బాగోదరి భగవాసనే చిచ్చే నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి ఇనకరకిరణై వాసం మానేందు చూడే ఐం క్లీం ఓం పట్వాహా లక్ష్మి ఆ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ లాగా ఇలా చిన్నదైపోయిందే పొంపీసి ఆ గంగారాం కానీ రాలేదు కదా లేదు నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్కు కూర్చున్నావు నేనేమన్నా యూపం బెడ్ అనుకున్నావా చెప్పేది ఏకే కామ్ గా పడుకో అబ నన్ను కొడతావా సరే పడుకుంటాను నువ్వు నన్నేం చేయవు కదా నిన్నేం చేయను ఒక్క మంత్రం మాత్రం చదువుతాను అప్పుడు నా ఆత్మ నీలోకి నీ ఆత్మ బయటికి ఓం పట్వాహ అంటే ఆ జనార్దన్ సైట్లాగా నన్ను కూడా చంపేస్తావా ఇదిగో నువ్వు నన్నేమి చేయలేవు నా దగ్గర ఆంజనేయ స్వామి సింధూరం ఉంది